అమ్మ కొంచెం. తల్లి, జర జరగండి ప్లీజ్.
అన్న, ఇటు మళ్ళీ అన్న, ఇక్కడ మళ్ళీ ఇటు మళ్ళీ అన్న.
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 అన్న, ఇది పాంప్లెట్ పట్టుకో, పాంప్లెట్ పట్టుకో. అక్క, ఇక్కడ పాంప్లెట్ పట్టుకో. అన్న, చెయ్యి. రైట్. బస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మల్లె పువ్వు తెలుపు.
Vote for Congress! Vote for Congress! Congress party! Congress జిందాబాద్! Congress party
Congress party! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే కాంగ్రెస్ పార్టీ!
మన ఓటు! మన ఓటు!
కాంగ్రెస్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వంశన్న నాయకత్వం, వంశన్న గారి నాయకత్వం, వంశన్న గారి నాయకత్వం. జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
రెండో నంబర్ మీద మన చేయి గుర్తుంది. పట్టు మళ్ళీ. సరే, ఆడ చూపిస్తారు మళ్ళీ మీకు, మేము కూడా చూపిస్తాము. రెండో నంబర్ మీద ఉందమ్మా మన గుర్తు, రెండో నంబర్ మీద.
అరే అన్నా.
చేయి గుర్తు.
చేతి గుర్తుకే.
కల్వకుంట శాంతినగర్ గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ నుంచి జగ్గారెడ్డి గారు, నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు టికెట్ ఇచ్చి బీఫామ్ ఇవ్వడం జరిగింది.
నేను ఒక 15-20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. కాబట్టి నా సేవలను గుర్తించి సార్ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. సారు నిన్న ప్రకటించారు ఏంటంటే, మన సంగారెడ్డి మున్సిపాలిటీకి 38 వార్డులకు 8-8 కోట్ల చొప్పున ఒక్కో వార్డుకు, కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిన వార్డుకు 8 కోట్లు శాంక్షన్ చేయడం జరుగుతుందని రాత్రి జగ్గారెడ్డి గారు చెప్పారు. దాని ప్రకారం నన్ను భారీ మెజారిటీతోటి గెలిపిస్తే ఆ 8 కోట్లతోటి మన 7వ వార్డు అంగరంగ వైభవంగా తీర్చిదిద్దొచ్చు. అందుకే ప్రజలను నేను కోరుకునేది ఏంటంటే, ఎవరో చెప్పిన మాటలు నమ్మకండి. మనకు ఫండ్ ఆల్రెడీ రెడీ ఉంది. జగ్గారెడ్డి గారు రాత్రి ప్రకటించారు, వార్డుకు 8 కోట్లు, గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థికి 8 కోట్లు, వార్డుకు 8 కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పారు. సార్ ఎంబడి ఉండి మేము ఆ 8 కోట్లు తెచ్చి వార్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనో గ్రామ కమిటీతో సలహాలు తీసుకొని ఆ విధంగా డెవలప్ చేస్తామని చెప్తున్నాం.
జై వంశీ యాదవ్.
అలాగే కల్వకుంటలో ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా, ఇల్లు జాగా ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు జగ్గారెడ్డి గారు పట్టాలు ఇచ్చారు జాగా గురించి. ఆ పట్టాలు ఉన్న వారికి పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే జాగా లేని వారికి కొత్తగా అప్లికేషన్ తీసుకొని వాళ్ళకు కూడా జాగా కేటాయించడం జరుగుతుందని చెప్పారు. మీరు అందుకే నాకు సహకారం చేసి గెలిపిస్తే ఇవన్నీ మన వార్డులో అభివృద్ధి చేయగలము.